దేవుని పూజలో ఖచ్చితంగా పూలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాలు ఏవేమి ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి. బంతిపూలు. బంతిపూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. రెండు. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మూడు. నేల రాలిన పువ్వులను దేన్ని దేవుని పూజకు సమర్పించకూడదు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూలను అసలు కోయకూడదు. నాలుగు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పువ్వులను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పూలను తాకరాదు. ఐదు. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విచ్చుకొని పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలు మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఆరు. దేవుని పూజలో విడిపూలను ఉపయోగించకూడదు. విడుపూల కన్నా మాల కట్టిన పూలతో పూజిస్తే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఏడు. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలుంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి ఇంటికి సిరిసంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజించడం చాలా మంచిది. శివునికి మారేడు పుష్పాలతో పూజించడం వల్ల కోరిన కోర్కెలు వెంటనే నెరవేరుతాయి. ఎనిమిది. మల్లె పూలతో దేవునికి పూజ చేస్తే మీకు నా అనారోగ్య సమస్యలని పరిష్కారమైనట్టే. పక్కింట్లో పూసే పువ్వులను కోసుకొచ్చి మన ఇంట్లో జరిగే పూజకు ఉపయోగించకూడదు. అలా ఉపయోగించడం వల్ల మనం చేసిన పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. పూజకు పూలు కోసే టైంలో చెట్టుకి ఉన్న పువ్వులు అన్ని కోసి వేయకూడదు. తొమ్మిది. పూజకు వాడే పువ్వులను దులపరాదు. కిందపడిన పువ్వులను పూజకు ఉపయోగించకూడదు. దేవుని పూజకు ఉపయోగించిన పువ్వులు ఎండిపోకముందే అక్కడి నుంచి తీసివేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.